బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఈరోజు టాపిక్ ఏంటంటే సోషల్ మీడియాని ఏ విధంగా మనం ఉపయోగించుకోవాలి అని. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద వయసు వాళ్ళ వరకు ప్రతి ఒక్కళ్ళ చేతిలో ఫోన్లు ఉంటున్నాయి. దాని ద్వారా మనం సోషల్ మీడియాని ఉపయోగిస్తున్నాం కాబట్టి దాన్ని ఏ విధంగా ఉపయోగించాలి, దీనిని మనం మంచి కోసం కూడా వాడుకోవచ్చు. దీన్ని మనం సరిగ్గా వాడుకోలేదు, వినియోగించుకోలేదు అంటే అది చెడు మార్గానికి దారి కూడా తీస్తుంది. ఇస్లాం మనకి ఏం నేర్పిస్తుంది అంటే హయా అంటే సిగ్గు, బిడియము, మంచి సద్గుణాలని, సమయం విలువ ఇవన్నీ నేర్పిస్తుంది. కాబట్టి మనం సోషల్ మీడియాని ఎప్పుడు అల్లాహ్ ఇచ్చిన ఒక దైవానుగ్రహంగానే భావించి దాన్ని సరైన మార్గం కోసం వినియోగించుకోవాలి. అలా కాకుండా మనం తప్పు మార్గానికి, తప్పు పనులకి, టైం వేస్టింగ్కి వాడాము అంటే అది ఆపదలకు కారణమవుతుంది అనమాట. అసలు సోషల్ మీడియా అంటే ఏంటి అంటే మనందరికీ తెలుసు, WhatsApp, Facebook, YouTube, Instagram, TikTok, Twitter ఇవన్నీ కూడా ఎందుకు వినియోగిస్తున్నారు అంటే సమాచారాన్ని ఒకరి నుంచి ఇంకొకరికి త్వరగా చేరటం కోసం, లేకపోతే విద్యను నేర్చుకోవడం కోసం, దావత్ మంచి ఇస్లామిక్ పనుల కోసం వాడుకోవచ్చు. ఇంకా వేటి కోసం వాడచ్చు అంటే వ్యాపారం కోసము, లేకపోతే ఒక ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్లో ఉన్న వాళ్ళు, దూరంగా ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వడం కోసము, వీటన్నిటి కోసం వాడచ్చు. కానీ దీన్ని సరైన మార్గంలో మనం వినియోగించుకున్నాము అంటే మనం లాభం పొందుతాం. అయితే సోషల్ మీడియా వల్ల ఒక ఐదు ప్రయోజనాలు ఏంటి అంటే, ఒకటి జ్ఞానము, విద్య. ఈ రెండు మనం ఇంట్లో ఉండే అల్లా దయ వల్ల చాలా ఈజీగా మన కంఫర్ట్ లెవెల్స్ను వదులుకోవక్కర్లేకుండా అల్లా దయతో మనం జ్ఞానాన్ని నేర్చుకోవచ్చు. ఎలా అంటే ఆన్లైన్ క్లాసులు కానీ, లేకపోతే ఇస్లామిక్ స్పీచెస్ వినటం వల్ల ఆ విధంగా. ఇంకా మనకి ఈ ప్రపంచక జీవితానికి సంబంధించి లాభదాయకంగా ఎలా వాడుకోవాలి అంటే ఫీమేల్స్ అయితే వంటలు చూసి నేర్చుకోవడం ద్వారా, లేకపోతే టైలరింగ్ నేర్చుకోవచ్చు. జెంట్స్ అయితే సాఫ్ట్వేర్ కోడింగ్ నేర్చుకోవచ్చు, ఫీమేల్స్ కూడా నేర్చుకోవచ్చు సాఫ్ట్వేర్ కోడింగ్. ఇంకా ఈ విధంగా మనకి జీవితంలో ఈ ఇహలోకానికి సంబంధించిన ఏమైనా నైపుణ్యమైన స్కిల్స్ నేర్చుకోవాలి అంటే మనం దాన్ని ఉపయోగకరంగా మార్చుకోవచ్చు. నెక్స్ట్ ఇస్లామిక్ సందేశాలు, దావత్ పనులు కూడా మనం అల్లా దయ వల్ల ఈజీగా చేసుకోగలుగుతున్నాం. మూడవ లాభం ఏంటి అంటే ఆన్లైన్ మార్కెటింగ్ చేసుకోవడము, ఏదైనా బిజినెస్ ఉంటే దాన్ని ప్రచారం కోసం వాడుకోవచ్చు. ఇంకా ఫోర్త్ లాభం ఏముంది అంటే కుటుంబ సభ్యులతో, బంధువులతో మన సంబంధాలు చాలా ఈజీ అయిపోయాయి. ఇదివరకు అబ్రాడ్లో ఉంటే ఎప్పుడో ఒకసారి వారానికి ఫోన్ మాట్లాడుకునేవారు. కానీ ఇప్పుడు అల్లా దయ వల్ల ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రీగా వాట్సాప్ నుంచి వీడియో కాల్ కూడా చేసుకుని చూసుకోగలుగుతున్నాం. ఇది కూడా ఒక లాభమే సో సోషల్ మీడియా ద్వారా. నెక్స్ట్ వన్, మన సమయం అనేది మనకి చాలా సేవ్ చేసుకోగలుగుతున్నాం, సమయం ఆదా చేయగలుగుతున్నాం. ఎందుకు అంటే ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే ఇమీడియట్గా మనం వెళ్ళి గూగుల్లో సెర్చ్ చేసినా, యూట్యూబ్లో సెర్చ్ చేసినా మనకి చాలా ఫాస్ట్గా వేగవంతంగా నాలెడ్జ్ అనేది దొరికిపోతుంది. అదే ఇది వరకు తెలియాలి అంటే ఏదైనా విషయము తెలియనిది ఒక వ్యక్తి దగ్గరికి ట్రావెల్ చేసి వెళ్ళి నేర్చుకుని రావాలి. కానీ ఇప్పుడు అల్లా దయతో ఇంట్లో కూర్చుని ఏదైనా తెలియంది తెలుసుకోవాలంటే టైం వేస్ట్ కాకుండా చాలా ఫాస్ట్గా తెలుసుకోగలుగుతున్నాం. ఇవన్నీ ఒక ఐదు లాభాలు అయితే, సోషల్ మీడియా వల్ల జరిగే ఒక ఐదు నష్టాలు ఏంటి అంటే, మనం దీన్ని సరిగ్గా వినియోగించుకోలేదనుకోండి, మన టైం వేస్ట్ అనేది చాలా జరుగుతుంది. అది మనకు తెలియకుండానే టైం వేస్ట్ అనేది అయిపోతుంది. దీనివల్ల కొంతమంది అయితే రాత్రి అర్ధరాత్రి వరకు అలా స్క్రోల్ చేసుకుంటూ కూర్చుని ఉండిపోయి ఫజర్ నమాజ్ కూడా ఎగరగొట్టేసే వాళ్ళు చాలా మంది ఉంటారు. పొద్దున్న లేచి తౌబా చేసుకుని రేపు నుంచి అస్సలు ఫోన్ చూడకూడదు అంటారు. మళ్ళీ బెడ్ దగ్గరికి వెళ్ళి ఫోన్ తీసుకుని వెళ్ళి మళ్ళీ స్క్రోల్ చేసుకుంటూ కూర్చుంటారు. దీనివల్ల సమయం వృధా తప్ప ఎలాంటి లాభం ఉండదు. సెకండ్ది ఏంటి నష్టము అంటే అసభ్యకరమైన హయా లేని విషయము. అంటే ఇప్పుడు స్త్రీలకి ఏ విధంగా అయితే పరదా ఉందో పురుషులకు కూడా అలాగే అల్లా సుబ్హానహు వతఆలా చెప్పారు, పరాయి స్త్రీల వైపు చూడొద్దు అని. కానీ మనం ఒక కంటెంట్ని సోషల్ మీడియాలో చూస్తున్నాము అంటే ఆడవాళ్ళ బట్టల దగ్గర నుంచి కానివ్వండి, వాళ్ళ బిహేవియర్ వరకు కూడా ఏది చూసినా సిగ్గు బిడియం ఏం లేకుండా చాలా వర్స్ట్గా కంటెంట్ అనేది మన కళ్ళ ముందు వచ్చేసిద్ది. మనం చూడాలి అని కూర్చోకపోయినా సరే శైతాన్ వచ్చి చూపిస్తూ ఉంటాడు. అదేవిధంగా స్త్రీలకు కూడా పరాయి పురుషుల్ని చూడకూడదనే ఇస్లాం చెప్తుంది. మరి ఖాళీగా కూర్చుని మనం పాపాల్లో పడిపోతున్నాం అన్నమాట. దీనివల్ల అసభ్యకరమైన విషయాలకి ఎక్కువగా ఎక్స్పోజ్ అవుతూ ఉంటాం. థర్డ్ నష్టం ఏంటి అంటే అబద్ధపు వార్తలు తొందరగా స్ప్రెడ్ అయిపోతున్నాయి. ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిన తర్వాత, వాట్సాప్ వచ్చిన తర్వాత ఏదైనా కంటెంట్ మన దగ్గరికి వస్తే మనం దాన్ని చెక్ చేయడం కంటే ముందే ఫస్ట్ ఫార్వర్డ్ కొడతాము, తర్వాత చదువుతారు కొంతమంది. అంత ఫాస్ట్గా చెడు ప్రచారం అనేది ఎక్కువ జరిగిపోతుంది. ఫో ఫోర్త్ నష్టం ఏంటి అంటే మన నమాజుల్లో కానీ అల్లాహ్ యొక్క ఆరాధనలో కానీ బాగా నిర్లక్ష్యం ఎక్కువైపోయిందనమాట. ఇంకా మొబైల్కి ఎంత ఎడిక్ట్ అయిపోయారు అంటే జానమాజ్ దగ్గరికి వెళ్తుంటే ఫోన్ పట్టుకుని వెళ్ళిపోయి ఆ పక్కనే పెట్టేసుకుంటారు. సలాం చేసి ఒక దువా అవ్వంగానే ఫస్ట్ తీసేది మొబైలే అనమాట. అంటే దువా కూడా ఎంత రషింగ్గా చేస్తారంటే, ఎంత ఫాస్ట్గా చేస్తారంటే టక్ టక్ అని ఫోన్లో మోగుతూ ఉంటాయి. ఎవరో ఏదో మెసేజ్ పంపించేశారు. ఇక్కడ నమాజ్లో మనం అల్లాతో ఏం మాట్లాడుతున్నాము, దువాలో అల్లాహని ఏం అడగాలనుకున్నాము, ఏం అడిగాము, ఏ కాన్షియస్నెస్ ఉండదు. ముందు ఫోన్ చూసేయాలి, అంతగా ఎడిక్ట్ అయిపోతారు. ఇది చాలా పెద్ద నష్టం. ఇంకొక ఐదొక నష్టం ఏంటి అంటే మానసిక ఒత్తిడి, ఈర్ష, ఒకరినొకరు పోల్చుకుని వాళ్ళని వాళ్ళు తక్కువ చేసుకోవడము, ఇవన్నీ కూడా జరిగే నష్టాలు ఈ సోషల్ మీడియా వల్ల. అంటే ఎక్కువ స్ట్రెయిన్ తీసేసుకోవడం, తనని తను తక్కువగా అనుకోవడము, వీటిల్లో సెల్ఫీస్, వాళ్ళ ఫొటోస్, వాళ్ళకున్న అల్లా ఇచ్చిన నియామతులన్నీ చూపించడము, అవన్నీ చూపిస్తుంటే వీళ్ళకి ఎందుకు ఉన్నాయి అన్నీ, నాకెందుకు లేవు అని కంపేర్ చేసుకుని మనల్ని మనం తక్కువగా అనుకోవడము, ఈ ఈ విధంగా ఏంటంటే వేరే వాళ్ళ పైన ఈర్ష్య రావడం, ఇవన్నీ కూడా నష్టాలు జరుగుతాయి.
సిక్స్త్ నష్టం ఏంటి అంటే వ్యక్తిగత సమాచారం కూడా బయట పెట్టడం. అంటే ఇప్పుడు ఒకళ్ళు ఏమన్నా రిలేటివ్స్లో ఎవరైనా వాళ్ళ కారు కొంటే అది పోస్ట్ చేస్తారనుకోండి, నీ కారు ఉందని చూపిస్తున్నావు కదా, నేను నా ఇంటి పక్కన ఫోటో తీయించుకొని నా ఇల్లుని పోస్ట్ చేసి పెడతాను. అంటే ఒకళ్ళ కోసం ఒకళ్ళకి చూపించుకోవడానికి బతుకుతూ సమాజం కోసం బతుకుతున్నారు, అల్లాహ్ కోసం బతకడం మానేశారు. ఒకళ్ళకి చూపించాలి నా స్టేటస్ ఏంటి అని వాళ్ళ సెల్ఫ్ ఇన్ఫర్మేషన్ కూడా సోషల్ మీడియాలో పెట్టడం కూడా హానికరమే అన్నమాట. అయితే ఇస్లాం సోషల్ మీడియా గురించి మనకేం చెప్తుంది అంటే, అల్లా సుబ్హానహు వతఆలా చెప్పారు, మనం ఏదైతే మాట మాట్లాడతామో, ఏదైతే పని చేస్తామో అవన్నీ కూడా నోట్ అవుతున్నాయి. మన దగ్గర ఇద్దరు ఫరిష్తాల్ని, దైవదూతల్ని అల్లా సుబ్హానహు వతఆలా పెట్టారు. వాళ్ళు మనం చేసే ప్రతి పనిని నోట్ చేస్తున్నారు. ఇప్పుడు మనం ఇన్స్టాగ్రామ్లో కానీ, వాట్సాప్లో కానీ, ట్విట్టర్లో కానీ ఒక మెసేజ్ టైప్ చేసి పెడితే మనకు ఐదు నిమిషాల తర్వాత తప్పు అనిపిస్తే ఎడిట్ చేస్తాం. లేదు అసలు మనకి మంచిదే కాదనిపించింది అనుకోని మళ్ళీ డిలీట్ చేస్తాం. కానీ ఫరిష్తాలు అలా చేయవు కదా, అంతా మనం చేసిన ప్రతి పని కూడా నోట్ అయిపోతూనే ఉంది అని గుర్తుపెట్టుకోవాలి.
ये नहीं है।
మనం చేసే ప్రతి పని, మనం చేసే ప్రతి మాట కూడా మనల్ని నరకంలోకి తీసుకెళ్లే ఛాన్సెస్ ఉంటాయి. ఒక్క మాట కూడా అల్లాకి ఇష్టం లేనట్టు మన నోటి నుంచి వచ్చిందంటే అది మనల్ని నరకంకి తీసుకెళ్ళడానికి కారణం కావచ్చు. కాబట్టి మనం ఏం టైప్ చేసినా, ఏం నోటి నుంచి మాట్లాడినా ప్రతిదీ రికార్డ్ అవుతుంది అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్, తప్పుడు వార్త అంటే తప్పుడు వార్తల్ని ఒకరి నుంచి ఒకరికి చేరవేయడం కూడా హరామ్ అని ఇస్లాం చెప్తుంది. సూరతుల్ హుజరాత్ వాక్యం నంబర్ ఆరులో ఒక ఫాసిక్ ఎవరైనా ఒక వార్త తీసుకొచ్చారనుకోండి, దాన్ని పరిశీలించకుండా అది కరెక్టా కాదా, నిజమా కాదా అని తెలుసుకోకుండా వేరే వాళ్ళకి మనం మోసేసాము అంటే మనం పాపంలో పడినట్లు అనమాట. ఇంకొక విషయం ఏం నేర్పుతుంది అంటే పర్దా హయా, అంటే స్త్రీలని అల్లా సుబ్హానహు వతఆలా పర్దా చేయండి అని చెప్పారు. కానీ వాట్సాప్లో స్టేటస్లో కానీ, లేకపోతే ఇన్స్టాగ్రామ్లో కానీ, వాళ్ళ ఫ్యామిలీతో వెళ్ళిన పిక్నిక్స్ ఫొటోస్ కానీ అన్నీ ఏంటి అంటే ఫేస్ రివీల్ చేసేయడము, లేకపోతే పర్దాలో ఏమీ లేకుండా వాళ్ళ పర్సనల్ ఫొటోస్ అన్నీ పెట్టడము. దీనివల్ల ఏమవుతుందంటే బేపర్దికి జరుగుతుంది. ఒకవేళ మనం చనిపోయిన తర్వాత కూడా అవి అట్లనే ఉండిపోయింది అంటే సవాబే జారియా లాగా, సవాబే సారీ సవాబే జారియా అంటే చనిపోయిన తర్వాత పుణ్యం ఎలా వస్తూ ఉంటుందో పాపం కూడా అలానే వస్తూ ఉంటుంది అనమాట. అవన్నీ పోస్టులు అలా ఉండిపోయినాయి అంటే. కాబట్టి ఆన్లైన్లో మన పర్సనల్ ఫొటోస్ కానీ, మన సిస్టర్స్ కానీ, తల్లివి కానీ అల్లా సుబ్హానహు వతఆలా ఏం చెప్తున్నారంటే ఆయత్ ఆయత్ నెంబర్ థర్టీలో మోమిన్ మోమిన్ పురుషులు తమ చూపును తగ్గించాలి. మహిళలకు థర్టీ వన్ థర్టీ వన్ ఆయత్లో ఏం చెప్తున్నారంటే మోమినా మహిళలు కూడా తమ చూపును తగ్గించాలి. అంటే నా మెహరం ఫోటోల్ని చూడటం కానీ, లేకపోతే మన ఇంట్లో ఉన్న వాళ్ళ ఫోటోలు పోస్ట్ చేయటం కానీ చేయకూడదు అనమాట. అలాంటి వాళ్ళని సోషల్ మీడియాలో చూడటం కూడా కరెక్ట్ కాదు.
ఫోర్త్ ఏంటి ఇస్లాం చెప్తుంది అంటే గీబత్ చేయడము, అవమానించడము, మీమ్స్ ద్వారా ఒకరినొకళ్ళు ఎగతాళి చేయడము, లేకపోతే ఎవరికైనా పాపం ఏదైనా లోపం ఉందనుకోండి, ఆ లోపాన్ని ఎత్తి చూపించి వాళ్ళని కామెడీ వాళ్ళ పైన కామెడీ చేయడము, ఇవన్నీ చేయడం ఇస్లాంలో సమంజసం కాదనమాట. సో ఇలాంటి పనులు కూడా చేయకూడదు. సూరా హుజరాత్ వర్స్ నెంబర్ ట్వెల్వ్లో అల్లా సుబ్హానహు వతఆలా ఏం చెప్తున్నారంటే, ఎవరు ఎవరి గురించి గీబత్ చేయకండి. ఎవరి గురించి గీబత్ చేయడం అంటే వాళ్ళకు ఉన్న విషయాన్ని మనం వేరే వాళ్ళకి చెప్తే ఆ విషయం మనం చెప్పాము అని అసలైన వాళ్ళకి తెలిస్తే వాళ్ళు బాధపడతారు అనుకోండి, అది గీబత్. అయితే అసలు ఆ వ్యక్తిలో అలాంటి లోపమే లేదు, కానీ మనం ప్రచారం చేస్తున్నాము అంటే అదే అపనింద. సో ఈ రెండు కూడా పాపాలే. సో ఇలాంటి పనుల్లో పడకుండా ఉండడానికి ప్రయత్నం చేయాలి. మన ప్రతి మాట రికార్డ్ అవుతుంది అని అల్లా సుబ్హానహు వతఆలా చెప్పారు. సూరతుల్ కాఫ్ వర్స్ నెంబర్ ఎయిటీన్లో అల్లా ఏం చెప్తున్నారు, మనిషి ఏ మాట మాట్లాడినా వెంటనే రాసే దైవదూత ఉన్నాడు అని. సో మనం మాట్లాడే ప్రతి మాట అల్లా సుబ్హానహు వతఆలా నోట్ చేయడానికి దైవదూతలను పెట్టారు అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్, సోషల్ మీడియాని ఏ విధంగా వాడాలి మరి? అయితే దీనివల్ల లాభాలు ఉన్నాయి, ఇన్ని నష్టాలు ఉన్నాయి కాబట్టి నేను సోషల్ మీడియాని మొత్తం మానేయనా అంటే మానేయాల్సిన అవసరం లేదు. అల్లా ఇచ్చిన ఒక అనుగ్రహం సోషల్ మీడియా కాబట్టి దీని నుంచి మనం మంచిని నేర్చుకోవాలి. అది నేర్చుకోవడానికి ఏ- ఏమైనా మార్గాలు ఉన్నాయా అంటే ఉన్నాయి. ఏంటి అందులో పాయింట్స్ అంటే, ఫస్ట్ది మనం రోజుకి ఒక పర్టికులర్ టైం పెట్టుకోవాలి. నేను సోషల్ మీడియాని ఇంతసేపు వాడతాను, ఈ పని కోసం వాడతాను అని. ఇప్పుడు నేను ఆన్లైన్ క్లాసులు నేర్చుకోవాలి, హాఫ్ అన్ అవర్ నేను సోషల్ మీడియా వాడతాను అలా యొక్క జ్ఞానం నేర్చుకోవడానికి, అంతే. అది అయిపోగానే మళ్ళీ యూట్యూబ్లోకి వెళ్ళి లేకపోతే వాట్సాప్లోకి వెళ్ళి వాళ్ళ స్టేటస్లు చూసి వీళ్ళ స్టేటస్లు చూసి ఇన్స్టాగ్రామ్లో తెలియకుండానే అదే ఈ వీడియో బాగుంది ఆ వీడియో బాగుందని టైం వేస్ట్ చేసుకోకూడదు. ఒక పర్టికులర్ టైం పెట్టుకోవాలన్నమాట, రోజుకి నేను ఇంత సమయమే సోషల్ మీడియాకి ఇవ్వాలి అని. దానివల్ల ఏమవుతుంది అంటే మన టైం మనకి ఒక ఒక పర్టికులర్ టైం అనేది సేవ్ అయిపోతూ ఉంటుంది. స్క్రోలింగ్ మానేయాలి, అనవసరమైన స్క్రోలింగ్స్ ఇవన్నీ. మళ్ళీ నమాజ్ని టైంకి ఫాలో అవడానికి ప్రయత్నం చేయాలి. ఫస్ట్ నేను ఈ ఈ ఒక్క వీడియో చూస్తా, తర్వాత నమాజ్కి వెళ్తాను, ఫస్ట్ ఈ ఒక్క వీడియో వినేసి వెళ్తాను, చూసి వెళ్తాను అని నమాజ్ని పోస్ట్పోన్ చేసుకోకూడదు. నెక్స్ట్ విషయము, మంచిది ప్రయోజనకరమైనది అయితేనే మనం ఫాలో అవ్వాలి. అంటే ఇప్పుడు మనం సోషల్ మీడియా ముందు కూర్చున్నాం అనుకోండి, మనల్ని మనం ప్రశ్నించుకోవాలన్నమాట, ఇది నా ఆఖిరత్కు ఉపయోగపడుతుందా, లేకపోతే అట్లీస్ట్ దునియాలో ఏమన్నా స్కిల్ నేర్చుకుంటున్నారంటే ఉపయోగపడిద్దా అంటేనే అక్కడ కూర్చోవాలి. జస్ట్ లాయాని కోసం, టైం వేస్ట్ కోసం ఏదో టైం పాస్ చేయాలి. ప్రజలు ఏమనుకుంటారంటే ఊరికే రా టైం పాస్ చేస్తున్నా, మీరు ఏం టైం పాస్ చేయక్కర్లా, మీరు ఖాళీగా కూర్చుని సుబ్హానల్లా సుబ్హానల్లా అన్న ఆ టైం పాస్ అయిపోతుంది. దానికోసం మీరు ఏదో టైం పాసింగ్ చేయక్కర్లా, దానంతటా అదే అయిపోతుంది. కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. నెక్స్ట్, కుటుంబంలో ఉన్న మహిళలు పిల్లల ఫోటోల్ని ఎప్పుడూ పెట్టకుండా ఉండడానికే ప్రయత్నం చేయాలి. నెక్స్ట్, ఏదైనా మనం పోస్ట్ చేయాలి అని అనుకుంటే మనం మనల్ని మూడు ప్రశ్నలు ప్రశ్నించుకోవాలి. ఇప్పుడు నేను పోస్ట్ చేసేది నిజమేనా? సెకండ్, నేను ఇలా పోస్ట్ చేస్తే ఇది నాకు ప్రయోజనకరం అవుతుందా లేదా?
ఆహ్, ప్ర ప్రళయ దినం రోజున ఇదేమన్నా నాకు ప్రాబ్లమ్‌ని క్రియేట్ చేస్తదా అల్లాహ్ ముందు నేను చేసే పోస్ట్? ఈ మూడిట్లని మీరు ప్రశ్నించుకున్నారనుకోండి, మీకు సమాధానం దొరుకుతది. అప్పుడు మీకు ఇది మీకు లాభదాయకం అనిపిస్తేనే మీరు ఫార్వర్డెస్ ఫార్వర్డ్స్ చేయండి మెసేజెస్. లేదు అనంటే ఫార్వర్డ్ చేయకుండా అలా వదిలేయడమే ఉత్తమమైన మార్గం అన్నమాట.
ये चीज़ें वन जो है
నెక్స్ట్ మనకి మనం ఆహ్, సోషల్ మీడియాని వినియోగించుకునేటప్పుడు పిల్లలకి ఎంత టైం ఇవ్వాలి?
क्या होना
పెద్దవాళ్ళమైతే ఎంత టైం తీసుకోవాలి? అప్పుడు ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అంటే, పిల్లలకి సాధ్యమైనంత వరకు సోషల్ మీడియా ఇవ్వకుండా ఉండడమే మంచిది.
यहाँ
ఒకవేళ స్కూల్‌కి వెళ్ళే పిల్లలున్నారు, కాలేజ్‌కి వెళ్ళే పిల్లలున్నారు అంటే వాళ్ళకి ఆహ్, ప్రాజెక్ట్ వర్క్స్ ఉంటాయి. ఏమైనా ఇన్నోవేటివ్ ఐడియాస్ కోసం కానీ, లేకపోతే నాలెడ్జ్ నేర్చుకోవడం కోసం కానీ, సబ్జెక్ట్ నాలెడ్జ్ ఏమైనా సెర్చ్ చేయాలి, ఇంకా ఆ సబ్జెక్ట్ గురించి తెలుసుకోవడానికి అంటే, అలాంటి వాళ్ళు ఒక పర్టిక్యులర్ టైం పెట్టుకొని పేరెంట్స్ పర్యవేక్షణలోనే యూజ్ చేయాలి. చిన్న పిల్లలకి యూట్యూబ్‌లో రైమ్‌లు ఇచ్చేయడము, లేకపోతే కార్టూన్స్ పెట్టి వదిలేయడము, ఇలాంటివి చేయకూడదనమాట. అవి మనకు తెలియకుండానే పిల్లల బ్రెయిన్‌ని చాలా పాడు చేస్తాయి. నెక్స్ట్ టీన్ టీనేజర్స్ కోసం.
वन भी है।
టీనేజర్స్ ఏంటి అంటే వాళ్ళకి తెలియకుండానే వాళ్ళ వాల్యుబుల్ టైమ్‌ని రీల్స్‌లో, టిక్‌టాక్‌లో ఇలాంటి వాటిల్లో వృధా చేసుకుంటున్నారు. కాబట్టి దాని నుంచి వాళ్ళు వాళ్ళని ప్రొటెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ అనవసరమైన ఫ్రెండ్‌షిప్‌లవుతాయి. ఎవరో తెలీదు, ఎక్కడుంటారో తెలీదు, వాళ్ళ లైఫ్ స్టైల్ ఏంటో తెలీదు, వాళ్ళు నమాజులు చదువుతారో లేదో తెలీదు, ఏం తెలీదు. అన్నోన్ పర్సన్స్‌తో వెళ్ళిపోయి ఫ్రెండ్‌షిప్‌లు చేసేస్తూ ఉంటారు ఆన్‌లైన్‌లో ఉండి.
ये है।
సో, ఇలాంటి అనవసరమైన ఫ్రెండ్‌షిప్‌లకి దూరంగా ఉండాలన్నమాట. నెక్స్ట్ మహిళలైతే వాళ్ళ టైంని ఏ విధంగా వినియోగించుకోవాలి? ఎంతసేపు సోషల్ మీడియా ముందు ఉండాలి అంటే, అనవసరంగా సెల్ఫీలు కానీ, వీడియోలు కానీ పెట్టకూడదు. మన ప్రైవసీ విషయాలు, మన హస్బెండ్ డీటెయిల్స్ కానీ, మన ఫ్యామిలీ డీటెయిల్స్ కానీ, మన పేరెంట్స్ గురించి కానీ, అసలు ఏ విషయము మనది పర్సనల్‌ది మనతోనే ఉంచుకోవాలి.
क्या
సోషల్ మీడియాలో అస్సలు షేర్ చేయకూడదు.
क्या होना
ఇంకొకటి, వీళ్ళు కూడా సమయాన్ని ఎలా వినియోగించుకోవాలి అంటే, ఇది ఆఖిరత్ కోసం ఉపయోగపడుద్ది, లేకపోతే ప్రాపంచిక జీవితం కోసం ఉపయోగపడుతుంది.
चाहिए।
ఈ ఇలా వినియోగించుకునే సమయం ప్రళయ దినం రోజున నాకు లాభదాయకం అంటూ ఉంటుంది అంటేనే మనం సోషల్ మీడియాలో టైం స్పెండ్ చేయాలి. లేకపోతే అనవసరంగా టైంని వేస్ట్ చేసుకోకూడదు. పురుషులైతే నమాజ్ని కోల్పోయేంత దారుణంగా పాపం సోషల్ మీడియా ఉచ్చులో పడిపోతున్నారు. సో వాటికి వాళ్ళు నమాజ్ టైంలో కంపల్సరీగా మొబైల్ స్విచ్ ఆఫ్ చేసేసుకొని ఫస్ట్ ప్రయారిటీ నమాజ్కి ఇవ్వాలి. ఇంకొకటి అసభ్యకరమైన కంటెంట్, అడల్ట్ కంటెంట్, అనవసరమైన కామెడీలు ఇవి వస్తున్నాయి. మనం కావాలని చూడకపోయినా అది ఆటోగా సజెస్ట్ చేసేస్తూ ఉంటుంది యూట్యూబ్. సో అలా వచ్చేసినప్పుడు వాళ్ళు ఆ ఉచ్చులో పడిపోతారు. కాబట్టి వెంటనే మొబైల్ ఆఫ్ చేసేసి అక్కడి నుంచి వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేయాలి. అసభ్యమైన కంటెంట్కి ఎవరైనా సరే హండ్రెడ్ పర్సెంట్ దూరంగా ఉండడానికే ప్రయత్నం చేయాలి.
సోషల్ మీడియా నుంచి వచ్చే జ్ఞానాన్ని కానీ మంచిని కానీ మనం మన మంచి కోసం నేర్చుకోవాలి. దీన్ని మన మనం మాత్రమే ఈ చెడు నుంచి రక్షించుకోబడడం కాదు, మన ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా ఈ సోషల్ మీడియా యొక్క చెడు నుంచి కాపాడుకోవడానికి మనం సారీ రక్షించుకోవడానికి మనం వాళ్ళ మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా హెల్ప్ చేయాలి. ఫోన్కి మనం సేవకుడిగా అయిపోకూడదు, ఫోన్ మన సేవకుడిగా ఉండాలన్నమాట. అల్లా సుబ్హానహు వతఆలా మన కళ్ళని, నాలుకని, హృదయాన్ని ప్రతి చెడు నుంచి కాపాడుగాక.
One three one two three.
ఆమీన్. Maulana, over to you.
బరాబర్ ఇస్లా. అల్హమ్దుల్లా, ఈరోజు టాపిక్ ఏదైతే ఉండిందో అది తెలుగులో కూడా వచ్చేసింది. క్లియరా? అందరికీ అర్థమైందా?
जी अल्हम्दुलिल्लाह।
అల్హమ్దుల్లా గురుగారు, అర్థమైంది గురుగారు.
Okay okay okay. అయితే నెక్స్ట్ సెమినార్ నుంచి పెన్ పేపర్తో రండి, పాయింట్స్ నోట్ చేసుకోండి, ఆచరించడానికి ప్రయత్నించండి, దువా చేయండి. ఓకేనా?
इंशाअल्लाह।
ఇన్షాల్లా, తప్పకుండా గురుగారు.
ఓకే. జజాకుముల్లా ఖైర్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఇంకా ఇన్షాల్లా జనవరి నుంచి కొత్త అడ్మిషన్స్ కొత్త అడ్మిషన్స్ స్టార్ట్ అవబోతున్నాయి.
వాలైకుం అస్సలాం వరహమతుల్లాహి.
ఆ, అది దాని గురించి ఇన్షాల్లా నేను పోస్ట్ పెడతాను, అందరూ షేర్ చేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళు వాళ్ళకి ఒకసారి చెప్పండి కోర్సెస్ గురించి ఇన్షాల్లా.
जी इंशाअल्लाह। जी भैया इंशाअल्लाह।
జజాకుముల్లా.
भैया एक एक।